Super star Mahesh Babu కెరీర్లో బిగ్గెస్ట్ మాస్ హిట్గా నిలిచిన సినిమాల్లో ముందు నిలిచే సినిమా ఒక్కడు. 2003లో భారీ బ్లాక్ బస్టర్ హిట్స్లో ఒకటిగా నిలిచిన ఈ సినిమా టైటిల్ విషయంలో వివాదంలో ఇరుక్కున్న విషయం చాలా కొద్ది మంది మాత్రమే తెలిసింది. ఈ సినిమాకు ముందుగా అనుకున్న పేరు ఏంటో తెలుసా? Atade oka sainyam. జగపతి బాబు హీరోగా sv krishnareddy దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రిలీజ్ విషయంలో భారీ జాప్యం జరిగింది. దానికి రీజన్ కూడా ఒక్కడు సినిమానే. ఆ సినిమాకు అనుకున్న టైటిల్ని sv krishnareddy రిజిస్టర్ చేయించినా వాడుకోలేదు. దాంతో మహేష్ మరియు గుణశేఖర్లు ms raju వెళ్ళి రిక్వెస్ట్ చేయగా ఇయ్యనంటే ఇయ్యనని చెప్పి వేరే టైటిల్ అనుకున్న జగపతి బాబు సినిమాకు atade oka sainyam అని పెట్టాడట. దాంతో చాలా రోజులు మల్లగుల్లాలు పడి ఒక్కడు అనే టైటిల్ని ఫిక్స్ చేశారు. కానీ సినిమా చూసిన వాళ్ళందరూ ఒక్కడు కన్నా atade oka sainyam బెస్ట్ టైటిల్ అని చెప్పారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Liveని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.